అందరికీ నమస్కారం అండి. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఉదయమే ఏకాదశి పండుగ ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఉదయమే లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రంగా ఊడ్చుకొని, కళ్ళాపు చల్లుకొని, చక్కగా ముగ్గులు వేసుకొని, ఆ తర్వాత మనము పువ్వులు సేకరించుకోవడానికి కానీ, ఆ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణుడికి, ఆ లక్ష్మీదేవికి చక్కగా అలంకరించుకోవడానికి మనము ప్రతిరోజు ఏదో ఒక పుష్పము, రకరకాల పుష్పాలు ఉంటాయి కదా, అవి అన్నీ సేకరించుకొని స్వామి కోసము చేకూర్చుకుంటాము. అలాగే నేను మా ఇంటి దగ్గర తులసి మొక్కలైతే వేసుకున్నాను కదా, ఆ తులసి మొక్కలైతే నాకు రోజు పూజ కోసము లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా శనివారము, తర్వాత గురువారము, సోమవారము, ఇలా కొన్ని వారాలతో ఏకాదశి వచ్చిన, దశమి వచ్చిన, ఏదైనా పండగ పర్వదినాలు వచ్చినా తులసి దళాలకైతే నాకు కొదవలేదు. అలాగే ఈరోజు ఏకాదశి కాబట్టి ఉదయమే పని పూర్తి చేసుకొని దళాలైతే తీసుకుంటున్నాను. మా వర్షాకాలం కదా, చక్కగా దళాలన్నీ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఆ గింజలు వచ్చినా కూడా అవి తుంపేస్తే మంచిగా దళం అనేది ఇట్లా వస్తుంటుంది. అవన్నీ తీసుకొని స్వామి కోసము మాల కట్టుకొని అన్నీ రెడీ చేసుకొని పూజకు సిద్ధమవుతాము. ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయమే ఇలా పనులన్నీ చేసుకొని, తులసి మాల మీకు అందుబాటులో ఉంటే తులసి ఆకులు మాల కట్టుకొని స్వామివారికి అయితే అలంకరించుకుంటే చక్కగా తులసి మాలతో స్వామివారు లక్ష్మీదేవి చక్కగా ఆనందిస్తారు. అలాగే ఉపవాసము అనేది మన ఇష్టం అండి. ఉపవాసం ఎప్పుడూ ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళు యథాతథిగానే ఉండొచ్చు. ఇంకా నేనైతే ఈరోజు ఉదయమే లేచి నా పనులన్నీ చేసుకొని పూజా కార్యక్రమం చేసి స్వామికి చక్కగా తులసి మాత తులసి మాలతో అలంకరించుకొని, కొబ్బరికాయ కొట్టుకొని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అవి పెట్టి, ఈరోజు ఏమి ప పదార్థం అయితే పెట్టాం కదా, డ్రై ఫ్రూట్స్ తోటి స్వామికి నైవేద్యాన్ని సమర్పించుకొని హారతి ఇచ్చుకున్నాను. ఆ శ్రీమన్నారాయణుడు అందరినీ చల్లగా కాపాడాలని, చల్లగా చూడాలని, ప్రతి సంవత్సరము ప్రతి పండగ ఆనందోత్సవాలతో వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు నా ఇంటి దేవుడి కోసము నేను చేసిన సేవ ఇదేనండి. మీకు మీరు ఎలా చేసుకున్నారు పండగ పర్వదినం అనేది నాకు ఒక కామెంట్ రూపంలో అయితే చెప్పండి.
ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట తొలి పండగ కాబట్టి ఈరోజు స్వామివారిని చక్కగా ఇంట్లో ఇంట్లో పూజించుకొని దేవాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సాయంకాలం పూజ కూడా పూర్తి చేసుకోవచ్చు. మనం ప్రతిరోజు చేసుకునే పూజ కంటే పండగ పర్వదినాల్లో చేసుకునే పూజకు అత్యధికము. మనకు కోరి కోరిన కోరికలు కానీ ఏదైనా మంచి కానీ జరుగుతుందని ఆశిస్తూ ఆ దేవుణ్ణి అయితే కోరికలు అయితే కోరుకుంటాం కదా. అలాగే ఈరోజు కూడా మొదటి పండగ కాబట్టి ఇంకా వచ్చేవన్నీ బోనాల పండగలు, శ్రావణ మాసము, వరలక్ష్మి వ్రతము, నాగపంచమి, తర్వాత వినా వినాయక చవితి, తర్వాత ఇంకా అన్నీ ఒక్కొక్క పండగ వస్తూనే ఉంటుంది. తొలి ఏకాదశి వెంట పెట్టుకొని వస్తుందంట. కాబట్టి ఈరోజు ఏకాదశి పండుగ పర్వదినము ఆనందోత్సవాలతో అందరూ ఆనందంగా జరుపుకున్నారని జరుపుకుంటారని కోరుకుంటూ ఈరోజు వీడియో ఇదేనండి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూస్తున్న వారందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ స్వామి కరుణా కటాక్షము నా పైన ఉండాలని, మీరందరూ మీరందరిపైన ఉండాలని నాకు చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. మీకందరికీ చక్కగా ఆ స్వామి ఆశీస్సులు అయితే అందరి మీద ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాలతో ప్రతి పండగ వచ్చేవన్నీ పండగలేనండి. ఈ పండగలో ప్రతి పండగ ఆనందంగా, వైభవంగా, సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు పండగ వీడియో పెడుతున్నానండి. నమస్తే.